ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం ఆండాళ్ తిరువదిగళే శరణం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం పంతొమ్మిదవ పాసురం అనుసంధానం చేసుకుందాం. కట్రుక్కరవై கொத்து விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தனர் பாஞ்ச சைனத்தினில் மேலிரே கொத்தலர் பூங்கிழல் நப்பின்னை கொங்கை மேல் வையத்துக்கிணர் அடர்ந்த மலர் மார்பா வாய் திருவாய் மயத்த கண்ணினாய் நீ எண்மாலினை எத்துணை போதும் துயிலேல ஒட்டாயுகாம் எத்தனையிலும் பிரிவார்த்துகில்லாயால் தத்துவமன்று தகுவேலோரெంబావాయ్. గుత్తి దీపములు వెలుగుచుండగా దంతపు కోళ్ళు గల మంచంపై మెత్తనైన ఐదు లక్షములు గల పాన్పైన అధిరోహించి గుత్తులు గుత్తులుగా వికసించిన పూలు కేశములను ధరించిన నీలాదేవి స్తనములను ఆనుకుని శయనించున్న విశాలమైన వక్షస్థలము గల ఓ దేవా, నోరు తెరువుము, అనగా ఒక మాటను పలుకుము. కాటుకచే విశాలము కన్నులు గలదానా, నీ ప్రియుని ఒక క్షణమైన నిద్ర నుండి మేల్కొనియవు కదా. నీకు ఒక క్షణమైన స్వామిని విరహంతో ఓర్పులేనిచో అది నీ స్వరూపానికి తగదు, స్వభావమునకు తగదు. శ్రీమన్నారాయణ తత్వం విరంగించు ధ్యానమే దీపం. దీని గుర్తులు శృతి ఒకటి, రెండు స్మృతి, మూడు ఇతిహాసము, నాలుగు పురాణములు, ఐదు ఆగము ఆగమములు. కువలయ పీడనం అనగా అహంకారం. దంతములు నాలుగు, ఒకటి కర్తృత్వాహంకారము, రెండు భోక్తృత్వాహంకారం, మూడు జ్ఞాతృత్వాహంకారం, నాలుగు శేషత్వాహంకారం. పడక కన్నున్న ఐదు లక్షములు అర్ధపంచకములు. కేశం వ్యామోహం, జనకములు శేషత్వం. పులగుత్తులు అహింసాది అష్టపుష్పములు. స్థనములు పరభక్తి పరమభక్తి, కన్ను జ్ఞానం, కాటుక భక్తి. ఆండాళ్ తిరువదిగలే శరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగన.